హలో అండి. హాయ్. టైం వచ్చేసి 9, ఎంత 9 అయిపోయింది. సో ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో పెళ్ళికి ఊరు వెళ్తున్నాం, పట్టు పెట్టుకోవాలి. సో మొత్తం అంతా రెడీ అయిపోయింది. ఇదిగోండి బ్యాగ్. ఇంకా పెళ్ళంటే తెలుసు కదండి మనకి, అవి సర్దుకోవడం ఇవి సర్దుకోవడం. అమ్మో, ఇంకా నేను వెళ్తున్నాను కదా అని చెప్పి ఇల్లు అంతా కూడా క్లీన్ అండి. మొత్తం అంతా మంచిగా నీట్గా క్లీన్గా పెట్టాను అనమాట. ఎక్కడ ఏది లేకుండా అంతా క్లీన్గా పెట్టేశాను. బుజ్జి చూడండి రెడీ అయిపోయింది. చెప్పు నాన్న,
ఎలా లాక్ చేస్తా జిప్పు ఇది?
నువ్వేం చేయకు దాన్ని, నువ్వు లాక్ చేయొద్దు, ఏం చేయొద్దులే, నువ్వు అంత హెల్ప్ చేయొద్దులే మాకు.
లాక్ చేస్తా.
వద్దు గగన్, ఇప్పుడే పడ్డాయా తన్నులు? రిమోట్ చేతిలో పెట్టుకొని అలాగా వదిలేశాడండి. రిమోట్ అంతా పగిలిపోయింది అనమాట. బుజ్జి తల్లి, చిట్టు తల్లి, బంగారు తల్లి, హాయ్. నీకు భలే ఉందే, నీ బ్యాగ్ ఉందా? నీ బ్యాగ్ అది? ఓయ్, నీ బ్యాగ్గా? హాయ్ బ్యాగ్గా? హాయ్ చెప్పు అందరికి. హాయ్ హాయ్ చెప్పు. హాయ్ నోటితో చెప్పాలి. హాయ్ అలా కాదు, హాయ్ చేత్తో చెప్పకూడదు, నువ్వు మాట్లాడాలి. నువ్వు మాట్లాడకపోతే ఎట్లాగా? అలా కాదు. అమ్మ అమ్మ ఆము తిన్నారా
అమ్మ దెమ్మండిగాలు తిన్నారా?
చెప్పు. నువ్వు సైలెంట్ ఉండు. ఆంటీ ఆము తిన్నారా చెప్పండి.
అక్కి అమ్మ కే కే అమ్మ
అమ్మ వీడియో నచ్చితే నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి.
కి నాకి
ఇట్లాగా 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. <laughs> ఆము
అమ్ము బస్ నేను ఓ మామ
బస్ మేము ఊరు మామ పెళ్ళికి. సో ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అనమాట మాటలు, అంత ఎక్కువైతే రావట్లేదు కానీ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. సో మొత్తం అంతా ఇల్లంతా క్లీన్గా పెట్టుకుని వెళ్తే మళ్ళీ వచ్చేసరికి ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి ఇట్లా అనమాట. సో ఇంకా bus journey కాబట్టి జ్యువెలరీ ఏం వేసుకోవట్లేదండి. నేనైతే ఫ్రీ అనమాట. ఒక కాటన్ డ్రెస్ వేసుకున్నాను ప్రశాంతంగా. ఇంకా రెడీ ఒక చున్నీ వేసుకొని వెళ్ళిపోవడమే, ఇంకేం లేదండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత బోల్డ్ పనులు అంటే ఇంకా మన ఇంట్లో పెళ్ళి అంటే ఇంకా మామూలు ఉండదు కదండి, అస్సలు ఇంకా మామూలుగా కాదనమాట.
ఆ ప్రిపరేషన్, ఈ ప్రిపరేషన్ అట్లా, ఇట్లా, ఇట్లా, ఇట్లా సంథింగ్ ఇంకా మామూలు ఉండదు. మీరందరూ ఏం చేస్తున్నారు చెప్పండి తప్పకుండా. చాలా రోజుల నుంచి వ్లాగ్స్ పెట్టడం కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే ఒక పక్క మన బిజినెస్‌ని రన్ చేయడం, మధ్యలో వ్లాగ్స్ పెట్టడం. సో, ఇదంతా కొంచెం క్లమ్జీ క్లమ్జీ అనిపించిందనమాట. కొంచెం కుదరలేదు. ఆచ్ కిచ్ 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 కి. ఆచ్ కిచ్ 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 కి. ఆచ్ కిచ్ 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 కిచ్. అచ్చా! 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 నీ బ్యాగ్ చాలా బాగుంది నాన్న, elephant bag. Nice. Very nice. Very very nice. అవునా? సరే. వీడేందో రిపేర్ చేస్తున్నాడు చూడ.
సో ఫ్రెండ్స్, మేము Ongole వచ్చిన తర్వాత అసలు ఎంత పెద్ద వర్షం పడుతుందంటే అండి, నేనైతే భయపడ్డాననమాట.
Hey, just now me get down ra, so much rain there, me waiting for brother.
The.
See, 6:30 they will drop.
అసలు ఏంటి అంటే మా ఇంట్లో పెళ్ళి కదండీ. so వర్షం ఇలా పడితే ఎవరైనా భయపడతారు కదా! సో అసలుకి దుమ్ము దుమ్ము పడుతుంది. ఇదిగోండి Bus, ఇదిగోండి.
So much rain there.
నేను దిగిన బస్సే SVBT. అసలు చాలా దారుణం. అంటే మేము night 12 అయిపోయింది.
Hey, just now me get down ra, so much rain there, me waiting for brother.
12, 12:30 అలా అయిపోయింది ఎక్కేసరికి. సో ఇంక ఇంటికొచ్చేసరికి అంటే దిగేసరికి Ongole లో దిగేసరికి 6 అయిపోయిందనమాట.
See, 6:30 they will drop. So much rain there.
so ఇక్కడ చూసారా ఎట్లా పడిందో? అసలు వర్షం చాలా దారుణంగా పడిందండి. నాకైతే భయం. తర్వాత అన్నయ్య వచ్చాడు. ఇంక ఇంటికొచ్చేసాం కార్‌లో అట్లాగా. సో ఇంటికొచ్చేసిన తర్వాత ఇంక తీయలేదండి. ఫుల్ టైర్డ్ అయిపోయాను నేను గూడా ఫుల్‌గా. సో ఇంటి దగ్గర పెయింటింగ్స్ అవి వేయించారు. మీకు నేను తర్వాత షేర్ చేస్తా ఫుల్‌గా వీడియో. చెప్పు నాన్న ఏంటి? చూడు చూడు Painting ఏసింది కదా ఎలా ఉంది. ఇల్లంతా చేంజ్ అయిపోయిందనమాట Painting వల్ల. చాలా మంచి లుక్ వచ్చేసింది. నేను జస్ట్ బయట కూర్చొనున్నా. సో ఇంకిక్కడొచ్చేసి ఇంట్లో ఇంకొన్ని చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయండి. సో ఇక్కడ ఏందంటే మనకి విలేజ్‌లో పెద్దగా వర్కర్స్ ఇవి దొరకడం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే జస్ట్ ఒక 1 మంతే టైం ఉందన్నమాట పెళ్ళికి. ఇంకా అప్పటి నుంచి అన్ని పనులు, ఆ పనులు, ఈ పనులు చేసుకుంటూ సో అట్లా ఉంది. ఇంక నేనొచ్చేసి అసలు నిద్ర అస్సలు సరిపోలేదండి నిజంగా. నిన్ననే వచ్చాను. నిన్న మళ్ళీ వెళ్ళామన్నమాట Wedding కార్డ్స్ అవి ఇవ్వడానికి. నిన్న మేము చీరాల వెళ్ళామండి. ఇంకా యోమిక షాపింగ్ కూడా పెండింగ్ ఉండిపోయింది. యోమిక షాపింగ్ పెండింగ్ ఉండి ఇంకా షాపింగ్ అంటే తెలిసిందే కదండీ! అటు ఇటు తిరగడం, అటు ఇటు వెళ్ళడం. ఓయ్! దీనికి బాగా తీసుకున్నామండి యోమికాకి బట్టలు. సో యోమికానే లాస్ట్ అనమాట. నేను కూడా తీసుకున్నాను. అవి కూడా షేర్ చేస్తానులేండి మీతో నేను. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత లోపల కొన్ని వర్క్స్ అవి జరుగుతున్నాయి. ఇంకా బయటకు వచ్చి కూర్చున్నాం అనమాట. చిన్న చిన్న ఉంటాయి కదా, సో అవన్నీ. ఇంక వీళ్ళిద్దరూ అల్లరి అల్లరి చేస్తూ ఉన్నారనమాట. సో wedding దగ్గరకు వచ్చేస్తుంది కదా, ఇంకేదో ఒకటి పనులు ఇంట్లో ఏదో ఒకటి ఉంటానే ఉంటాయి. ఇంకెంత 3-4 డేసే అండి, అంతే, ఇంకేం లేదు. <laughs> ఎవరైతే Ongole లో ఉన్నారో నాకు కొంచెం మెసేజ్ చేయండి అండి. Ongole లోనే పెళ్ళి. సో ఎవరైతే ఉన్నారో నాకు మెసేజ్ చేయండి, నాకు కామెంట్ చేయండి ఎవరైతే ఉన్నారో తప్పకుండా, ఓకేనండి.
అల్లరి అల్లరి అనమాట ఈ పిల్లలు. ఏదో ఒకటి పనులు జరుగుతున్నాయి కదా! సో, ఎట్లా ఉంటదంటే గజిబిజి గందరగోళంగా ఉంటదనమాట. ఆ పనులు చేసుకోవడం, షాపింగ్ చేసుకోవడం, అట్లాగా ఇట్లాగా అందరినీ పిలవడం, సంథింగ్ ఇట్లాగా. సో, మీరందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు చెప్పండి. నాకైతే నిద్ర సరిపోక ఎట్లా ఉందంటే అసలకి ఏం లేదండి. నా ఫేస్ అంతా కూడా చూడండి ఎంత లడ్డుగా అయిపోయిందసలు ఫేస్ అంతా. ఇంకొచ్చేటప్పుడు వీళ్ళతో కొన్ని పిక్స్ అయితే దిగాము. చూడండి ఇద్దరు ఎలా దిగారు పిక్స్ ఇవన్నీ. అల్లరి చేయకండిరా! ఎందుకురా అల్లరి చేస్తున్నారు? అసలు ఇద్దరు మామూలు అల్లరి కాదు. ఇంక ఊరికెళ్తున్నా అంటే చాలు ఇంక గాల్లో తేలుతా ఉంటారనమాట. బ్యాగ్ ప్యాక్ చేసిన దగ్గర నుంచి ఇంక మామూలుగా లేదు వీళ్ళ అల్లరి. చూడండి దీని అల్లరి చూడండి.
ఇద్దరు ఎందుకు గొడవ చేస్తున్నారు? అల్లరి అల్లరి ఎందుకు చేస్తున్నారు? వెళ్ళిపోదామా ఇంకా? ఇంకెళ్దామా ఊరు? వెళ్ళిపోదామా ఊరు? వెళ్ళిపోదామా? బాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్.
బాయ్. నేను చాలా హ్యాపీగా ఉన్నా.
కిస్సి వ్యోమి కిస్సి. <laughs> అవునా? సరే సరే, ఇంకా పదండి. ఇంకా చాలా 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 చాలా. Bye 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 bye. మీరిద్దరు వెళ్ళిపోతారా? మీ ఇద్దరు వెళ్ళిపోతారా? మీ ఇద్దరు వెళ్ళిపోతారా ఊరికి? నన్ను లేకుండా, నేను లేకుండా?
మొత్తం వెళ్ళిపోవాలి.
నేను కావాలా? అమ్మ కావాలా? ఓకే, వెళ్ళిపోదామా?
బాయ్.
<laughs> Bye bye bye.